VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని మార్కండేయ భవన్లో నూలు పౌర్ణిమ కార్యక్రమం పద్మశాలీల కుల బాంధవులు ఆధ్వర్యంలో సోమవారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గణపతి పూజ, హోమం, యజ్ఞోపవీత ధారణ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం పద్మశాలీలు మాట్లాడుతూ పద్మం అనగా తామర పువ్వు లేదా కమలం అని అర్థమని, శాలి అనగా వస్త్రమని చెప్పారు. పద్మశాలి అను పదానికి భౌతికంగా విజ్ఞానమని, వైష్ణవుల ప్రకారం పద్మం అనగా ఉన్నతమైన మానవుడి మేధస్సును ప్రతిబింబించే సహస్రాధారణ అని కొనియాడారు. కానీ ప్రస్తుతం పద్మశాలిలో దినదిన గండంగా వారి జీవితాలను కొనసాగిస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వస్త్ర పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యతుః ఆయుష్యమగ్రం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యతుః ఆయుష్మగ్రం ఫలమస్తు తేజః.
చక్కగా ఆ సూర్యనారాయణ చూయించేసి దండం పెట్టుకోండి. చెప్పండి అందరూ, మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్యదేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో ఆసరే శుభ దివస నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభరితః శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః యజమానస్య నానావిధ గోత్రోద్భవస్య. చక్కగా అందరూ మీ గోత్రనామాలు, మీ కుటుంబ సభ్యుల పేరు మనసులో తలుచుకోండి అందరూ. యజమానస్య గోత్రోద్భవస్య, మీ గోత్రం చెప్పండి.